కుప్పంలో ఉర్దూ పాఠశాలలో ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేయాలని ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో మైనార్టీ నాయకులు షాదీ మహల్ చైర్మన్ అన్సర్, మాజీ మండల కోఆప్షన్ నెంబర్ సర్దార్ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కుప్పంలో ఇంటర్ వరకు ఉర్దూ కళాశాల లేకపోవడంతో మైనార్టీ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఈ విషయమై సానుకూలంగా స్పందించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ మైనార్టీ సెక్రటరీ ముజీబ్ అహ్మద్ మరియు బూత్ కన్వీనర్ అజీం పాల్గొన్నారు.
నందు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, వారి యొక్క చొరవతో కేవలం 7వ తరగతి ఉన్న ఉర్దూ మీడియం స్కూల్ని గడిచిన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ హయాంలో 2014 నుంచి 19 వరకు దాన్ని అప్గ్రేడ్ చేస్తూ 10th వరకు చేసినాము. 10వ తరగతి చదివిన అమ్మాయిలు, అబ్బాయిలు పై చదువులకు ఆస్కారం లేకుండా డ్రాప్అవుట్స్ అయిపోతున్నారు, నిలిచిపోతున్నారు. దానివల్ల కుప్పం అదే స్కూల్ నందు నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో అనేక భవంతులు నిర్మించున్నది. ప్రతి సౌకర్యం ఉన్నందువల్ల అదే స్కూల్ నందు inter first year, inter second ఇయర్ని ఈ రాబో విద్యా సంవత్సరానికి ప్రారంభించాలని గౌరవ ఎమ్మెల్సీ ద్వారా మేము ఇవాళ కలెక్టర్ గారిని కలిసినాము. దానిపైన అర్జీ ఇచ్చినాము. కలెక్టర్ గారు స్పందిస్తూ డిఈఓతో మాట్లాడించి వెంటనే కుప్పం నందు ఆ వసతిని ఏర్పాటు చేసి పిల్లలు డ్రాప్అవుట్స్ కాకుండా జూనియర్ కళాశాలను ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దీంతో పాటుగానే మేము కుప్పం నందు ఒక బాలికల రెసిడెన్షియల్ కళాశాల ఏర్పాటు చేయాలని గడిచిన 2014 నుంచి 19 వరకు ఇచ్చిన రిప్రజెంటేషన్ గుర్తు చేస్తూ చెప్పినాము. అప్పుడు ప్రభుత్వము 4 కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేస్తే స్థలాన్వేషణలో కొద్దిగా ఆలస్యమైనందువలన అది ఫండ్స్ నిధులు వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ విషయాన్ని కూడా గౌరవ కలెక్టర్ గారికి మేము విన్నవించినాము. ఆ ఫీజిబిలిటీ కూడా వాయల్పాడు, చిత్తూరు జిల్లా వాయల్పాడులో ఒక్కటి మాత్రమే ఉంది జిల్లాకు రెసిడెన్షియల్ బాలికల ఉర్దూ బాలికల కళాశాల. కాబట్టి కుప్పం నందు ఇస్తే కుప్పము, వీకోట, పలమనేరు, చిత్తూరు వరకు అడ్మిషన్స్ ఉంటాయని మేము చెప్పడం జరిగింది.
గౌరవ కలెక్టర్ గారు స్పందిస్తూ దాని యొక్క విషయాన్ని DO గారికి సమర్పించి ఆయన్ని కుప్పం వచ్చి దానిపైన ఫీజిబిలిటీ పైన రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డుకు సమర్పించడం జరుగుతుంది అని చెప్పినారు. మాకు గట్టి హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి చలువతో ఆయన యొక్క అధ్యక్షతన ఈ కుప్పం ప్రతి ఒక్క విషయంలోనూ అభివృద్ధి చెందింది కాబట్టి ఇది ముఖ్యమైన విషయము. పిల్లల భవిష్యత్తు ఉర్దూని అప్గ్రేడ్ చేయాలని మేము కోరుకుంటే దానికి సరైన స్పందన మన గౌరవ ఎమ్మెల్సీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి ఈరోజు ఇవ్వడం జరిగింది హామీ. మాకు పూర్తి విశ్వాసం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఉర్దూ యొక్క అభివృద్ధి ఆకాంక్షిస్తారని మేము నమ్ముతూ ఈ కార్యక్రమంను నిర్వహిస్తున్నాం.